హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to DManasa Cooking. ఇవాళ నేను చేయబోయే సంక్రాంతి రెసిపీ వచ్చేసి సకినాలు అండి. ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. సకినాల కోసం ముందుగా కేజీ రేషన్ బియ్యాన్ని తీసుకొని మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి నాలుగు గంటల పాటు నానబెట్టి పెట్టుకున్నానండి. ఇలా నానిన బిన్ని బియ్యాన్ని ఒక జాలి గిన్నెలో వేసుకోవాలి. ఇలా జాలి గిన్నెలో వేయడం ద్వారా ఎక్స్ట్రాగా వాటర్ మొత్తం పోతాయండి. ఇలా ఒక పది నిమిషాలు ఉంచాలి. తర్వాత కొద్దిగా తడి ఉంటుందండి. ఇప్పుడు తడి లేకుండా ఒక కాటన్ క్లాత్ తీసుకొని నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకుంటూ పల్చగా పరుచుకోవాలి. ఇలా పది నిమిషాల పాటు నీడలో ఆరనివ్వాలండి. తడి మొత్తం తగ్గి ఆరిపోయి చేతికి ఇలా అంటకుండా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మిల్లుకు వేసుకోవాలి. ఇలా మిల్లుకు వేసుకున్న తడి బియ్యం పిండిలో ఒక కేజీ బియ్యం పిండికి పావు కప్పు నువ్వులు, రెండు చెంచాల ఓమా, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం కలిసేలాగా చేయితో కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని సకినాలు పిండిలా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. సకినాలు చుట్టడానికి వీలుగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి ఒక క్లా కటోర్లోకి కొద్దిగా పిండిని తీసుకుంటూ చేతిని తడుపుకుంటూ సకినాల పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఒక కాటన్ క్లాత్ మీద సకినాల్లా గుండ్రంగా చుట్టుకోవాలి.
సకినాలను ఇక్కడ చూపిస్తున్న విధంగా మూడు వేళ్ళ మధ్యలో పెట్టుకొని మూడు వేళ్ళు తిప్పుతూ చుట్టుకోవాలండి. కొత్తగా నేర్చుకునే వారికి కొద్దిగా కష్టంగా ఉండొచ్చు. రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేస్తే ఈజీగా వస్తుందండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చుట్టుకోండి. మరొకటి కూడా వేసి చూపిస్తాను చూడండి. ఇలా రాని వారు ఆయిల్ కవర్ కానీ పాల కవర్ కానీ శుభ్రంగా కడిగి ఈ ఈ పిండిని అందులో వేసుకొని చిన్న హోల్ పెట్టుకున్నా కూడా సులువుగా వేసుకోవచ్చండి సకినాలని. ఇలా రెడీ అయిన సకినాలని చుట్టూ ఏదైనా గ్యాప్ కనబడితే ఇలా దగ్గరికి అనుకోండి, అప్పుడు నీట్గా కనిపిస్తుంది. అంతేనండి, ఇలాగే సకినాలన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా రెడీ అయిన సకినాలను పది పదిహేను నిమిషాలు మీద తడి మొత్తం పోయేదాకా ఆరనివ్వాలండి. తడిపోయిన సకినాలను ఒక గరిటెతో కానీ ప్లేట్తో కానీ ఇలా నిదానంగా తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు సకినాల కోసం నూనె పెట్టి నూనె వేడెక్కనివ్వాలండి. సకినాల కోసం నూనె హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేడెక్కనివ్వాలండి. ఇప్పుడు ఈ నూనెలో సకినాలను వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా వేగనివ్వాలి. మనం వేయగానే బుడగలు వచ్చాయి కదండి. ఈ బుడగలు కొద్దిగా తగ్గే వరకు రెండు వైపులా తిప్పుతూ సకినాలను వేగనివ్వాలి. చూడండి, నూనెలోని బుడగలు మొత్తం తగ్గిపోయాయి. సకినాలు వేగిపోయినట్టే. ఇవి ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. సకినాలు చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలానే మిగతా సకినాలను కూడా వేయించుకోవాలి. సకినాలు వేయగానే కలపకూడదండి. ఒక నిమిషం తర్వాత అవి విడిపోతాయి.
ఎంతో టేస్టీ టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఉండే సంక్రాంతి స్పెషల్ తెలంగాణ వంటకం సకినాలు రెడీ అండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.